Mesharashi. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే మేషరాశి వారికి ఆశించిన విషయాలలో విజయం చేకూరుతుంది. ఎదురు చూస్తున్న వాటిల్లో మంచి ఫలితాలు, ఆర్థిక విషయాలు కానీ కుటుంబ సంబంధమైన విషయాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో కలుస్తారు. అంతేకాకుండా ఆకస్మికమైన ఖర్చులైనా అవి మీరు ఇష్టంగా చేసుకునే ఖర్చులే అవుతాయి కనుక మీరు పెద్దగా దాని గురించి ఇదవ్వరు. కానీ ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆకస్మికంగా ధనలాభం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న సమయంగా దీన్ని భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వారికి ఈ రోజున వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత ఎక్కువ బాధ్యతలు, బాధ్యతలతో కూడినప్పటికీ కూడా గౌరవం, కొత్త రెస్పాన్సిబిలిటీస్ పెరిగే కొద్దీ మీకు దానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ స్థాయిలో దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. అలాగే వృత్తిపరంగా దూర ప్రదేశాలలో నూతన అవకాశాలు అనేవి లభ్యమవడం, ముఖ్యంగా విదేశీ అవకాశాల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి దానికి సంబంధించిన విషయాలలో కొంత ఆశాజనకంగా ఉంటుంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి అవకాశం ఉంది. తండ్రి యొక్క ఆరోగ్యం మీద అధిక దృష్టి కేటాయిస్తారు. అలాగే పుణ్యబలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సంతృప్తికరమైన విషయాల మీద దృష్టి కేటాయించడానికి చేసినా కూడా ఏదో రకమైన డిస్ట్రాక్షన్స్ వల్ల పని ముందుకెళ్ళడంలో ఏదైనా చిన్న చిన్న అవరోధాలు ఏర్పడినా కూడా మీ యొక్క దీక్షతో దాన్ని ఎలాగన్నా ఇది చేసి ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి.